రారా చైతన్య,
ఏంద్రా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
నా మనసేమో బాగాలేదురా.
ఏంద్రా మౌనిక గురించి ఆలోచిస్తున్నావు?
అవునురా, నా మౌనిక దూరం వైపు నుంచి నా మనసేమో బాగాలేదురా.
గతాన్ని తలుచుకుని బాధపడుతూ కూర్చుంటే ఇంకా భవిష్యత్తులో ముందుకెళ్ళేది ఎలాగరా?
అవునరా, నా భవిష్యత్తు నా మౌనికతో పాటే చచ్చిపోయిందిరా, కానీ ఈ ప్రాణం మాత్రం మిగిలిందిరా.
రే, ప్రేమించిన ప్రతివాడు ఇలా ఆలోచిస్తే ఈ భూమి మీద ప్రేమికులు తల్లిదండ్రులు కడుపు కోతలే ఉంటాయిరా. నా మాట విని ఆ గతాన్ని విడిచి మళ్ళీ నువ్వు మామూలు మనిషిగా మారాలేరా.
రావాలని నాకు కూడా ఉందిరా, కానీ మార్గమే కనిపించట్లేదు.
రే, వంద సంతోషాలని దూరం చేయడానికి ఒక మార్గం చాలు, కానీ ఒక బాధనే దూరం చేయడానికి వంద సంతోషాలు చాలు అంటారురా. కానీ నీలాంటి ప్రేమికులు బాధలు దూరం చేయడానికి చేయడానికి ఒక మార్గం ఉంటుంది, పెళ్ళి.
ఏమిట్రా అది? రే, జోక్ చేస్తున్నావా?
నేను జోకి వేసే టైం కాదని నీకు తెలుసు, నేను జోకి వేయటం లేదని నాకు తెలుసు.
కలగంటున్నావా?
అవునరా, స్నేహితుడి జీవితం బాగుండాలని నేను, కూతురు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మా నాన్న, మా ఇద్దరు కలలో నిజం కావాలని ఆశపడుతున్నామురా.
రే, ఏమిట్రా నువ్వు అనేది?
నా చెల్లిని నువ్వు పెళ్లి చేసుకోవాలరా.
రే, ఈ స్నేహితుడి మీద జాలి చూపిస్తున్నావా?
నా స్నేహితుడు మళ్ళీ జీవితంలో కలకల్లాడే పూర్వ వైభవాన్ని మళ్ళీ చూడాలని ఆశపడుతున్నాను రా.
రే, నువ్వంటున్నట్టు ఈ పెళ్లి కాక జరిగితే ఇష్టం లేని పెళ్లి చేసుకునేందుకు నేను, నాతో సుఖం పొందలేక తనం ఇద్దరం అంధకారంలో ఉండిపోవడమేరా.
ప్రేమించి దూరం చేసుకున్న అమ్మాయిని కట్టుకున్న భార్యలా చూసుకోవడం అంటే గొప్ప ప్రేమికుడికి ఏముంటుందిరా?
ఏమోరా, నా మనసేమో ఒప్పుకోవట్లేదు.
మనసుకు సర్ది చెప్పి ముందడికి వేస్తే జీవితం చాలా ఆనందంగా ఉంటుందిరా. నా మాట కాదనుకురా.
ఏమోరా, నీ ఇష్టం.
ఏందిరా ఆలోచిస్తున్నావు? ఎప్పుడు నీ సంతోషం కోరే ఈ స్నేహితుడి మాట వినరా?
ఏమోరా, నీ ఇష్టం రా.
నాకు తెలుసురా ఈ స్నేహితుడి మాట ఎప్పుడు కాదనవని. రే, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా. రే, అక్కడ ఉంటే ఏం చేస్తావు? అలా సరదా బయటికి వెళ్ళొద్దాం. అసలు ఈ రోజు మన ఊర్లో తిరణాలరా.
అలాగేరా.
పేరు చెప్పలేదు మనకి. పేరు చెప్పవా? సిగ్గెందుకా?
గురువా, ఓ గురువా,
ఒరే శిశా, ఎక్కడ్రా?
ఎక్కడ
ఒరే నాయన, దరిద్రలకి పెట్టావా? ఒరే నూట యాభై పెళ్లిలో దరిద్ర లెగ్గి పెట్టే మొత్తం పోయిందే.
అట్ట మన ఈ లెగ్గ పెడితే పెళ్ళి బ్రహ్మాండం జరుగుతుంది గురువా.
నువ్వు ఇటు రారా శిశా, రేయ్ రారా, కూర్చో కూర్చో. శుక్లాం వరదరం విష్ణు శశివదనం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాహే సర్వవిఘ్నోపశాంతయే. ఆ వరుడైన సీన్ గారికి, వరుడు గారు పేరు చెప్పలేదు ఇంకా. ఆ వంశీన వరుడు గారికి మా పెళ్లి కూతురు వధువు పేరు చెప్పలేదు, అరణ్య.